brs పార్టీకి మరో భారీ షాక్ తగిలింది. ఆ పార్టీ సీనియర్ నేత, మాజీ speaker Banswada MLA Pocharam Srinivas Reddy Congress party గూటికి చేరేందుకు సిద్ధమయ్యారు. ఆయనతో పాటు ఆయన కుమారుడు కాంగ్రెస్ కండువా కప్పునున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పోచారం ఇంటికి CM Revanth Reddy, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెళ్లారు. కాంగ్రెస్ పార్టీలోకి రావాలని పోచారంను రేవంత్ రెడ్డి కోరారు. Pocharam Srinivas reddy సుదీర్ఘకాలం టీడీపీలో పనిచేశారు. తెలంగాణ ఉద్యమం పీక్ స్టేజ్ కు వెళ్లిన సమయంలో టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న పోచారం ఆ పార్టీని వీడి brs పార్టీలో చేరారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు తర్వాత తొలిసారి ఏర్పడిన kcr ప్రభుత్వంలో వ్యవసాయ మంత్రిగా పోచారం పనిచేశారు. ఆ తర్వాత తెలంగాణ అసెంబ్లీ స్పీకర్గాను పనిచేశారు. గత ఎన్నికల్లో పోచారం శ్రీనివాసరెడ్డి పోటీ చేసేందుకు నిరాసక్త వ్యక్తం చేశారు. తన కుమారుడుకు బాన్సువాడ టికెట్ కేటాయించాలని kcr ను కోరారు. అయితే మీరే పోటీ చేయాలని kcr సూచించడంతో మరోసారి బాన్సువాడ నియోజకవర్గం నుంచి పోచారం పోటీ చేసి విజయం సాధించారు. అయితే ఈ ఎన్నికల్లో brs అధికారాన్ని కోల్పోవడంతో పలువురు brs నేతలు అలాగే ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. వారిలో పోచారం కూడా ఒకరు కాబోతున్నట్లు తెలుస్తోంది. Pocharam Srinivas reddy నివాసానికి రేవంత్ రెడ్డి అలాగే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చేరుకున్నారని సమాచారం తెలుసుకున్న brs నేతలు అక్కడికి చేరుకున్నారు. ఆ పార్టీ నేత బల్క సుమన్, ఇతర నేతలు పోచారం శ్రీనివాస్ నివాసానికి చేరుకోవడంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. దీంతో పోచారం నివాసం వద్ద కాంగ్రెస్ brs పార్టీ కార్యకర్తల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. అయితే తెలంగాణ పునర్నిర్మాణంలో భాగంగా పోచారం శ్రీనివాసరెడ్డిని కలిశామని CM Revanth Reddy అన్నారు. తెలంగాణ రైతుల సంక్షేమం కోసం పోచారం కాంగ్రెస్ లో చేరారని తెలిపారు. రైతుల సంక్షేమంపై వారి సలహాలు సూచనలు తీసుకుని ముందుకెళ్తామన్నారు. భవిష్యత్తులో పోచారం శ్రీనివాసరెడ్డికి సముచిత గౌరవం ఇస్తామన్నారు. నిజామాబాద్ జిల్లాలో అసంపూర్తిగా ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు ఆయన సహకారం తీసుకుంటున్నామన్నారు రేవంత్ రెడ్డి.
వారి సలహాలు, సూచనలు, వారి అనుభవాన్ని మా ప్రభుత్వం ఎప్పుడు వినియోగించుకుంటుంది. వారి సూచనల మేరకు రైతులకు ఎంత మేలు చేయగలమో పూర్తి స్థాయిలో చేయాలన్న ఆలోచనతో ముందుకు వెళ్తున్నాము. కాబట్టి మీడియా మిత్రులకు నా సూచన ఒక్కటే, ఈరోజు ఒక మంచి వాతావరణం రైతుల సంక్షేమం కోసం తీసుకోబోతున్న నిర్ణయాల మీదనే చర్చ పెట్టండి, దృష్టి పెట్టండి తప్ప మిగతా అనవసరమైన విషయాల గురించి మనం పెద్దగా చర్చించుకోవాల్సిన అవసరం లేదు. అట్లాంటి విషయాలు చర్చించడానికి చాలా సమయం ఉంది. పార్టీలో నాయకులు, కార్యకర్తలు అందరూ సిద్ధంగా ఉన్నారు, వాళ్ళందరూ కూడా చర్చిస్తారు. వారి
మరోవైపు brs ఆందోళన నేపథ్యంలో pocharam srinivas reddy ఇంటికి సీఎం సెక్యూరిటీ ఆఫీసర్ చక్రవర్తి వెళ్లారు. ముఖ్యమంత్రి ఉన్న సమయంలో అక్కడికి brs కార్యకర్తలు చేరుకోవడంపై ఆరా తీస్తున్నారు. pocharam ఇంటి వద్ద brs ఆందోళనపై వెస్ట్ జోన్ డీసీపీ దర్యాప్తు చేస్తున్నారు. బాధితులపై చర్యలు తీసుకుంటామన్న వెస్ట్ జోన్ డీసీపీ తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారం మా ప్రతినిధి సవిన్ లైవ్ ద్వారా అందిస్తారు. సవిన్, చెప్పండి, pocharam ఇంటి వద్ద పరిస్థితులు ఎలా ఉన్నాయి, అధికారులు ఏం చెప్తున్నారు, అలాగే brs కాంగ్రెస్ కార్యకర్తలు ఏమంటున్నారు?
ప్రస్తుతం pocharam srinivas reddy ఇంటి వద్ద పరిస్థితి సద్దుమణిగింది. ప్రధానంగా brs పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి pocharam srinivas reddy ఇంటికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వచ్చారు. పోచారం శ్రీనివాసరెడ్డిని కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. ఇదే క్రమంలో brs పార్టీకి సంబంధించి మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్తో పాటు దూదిమెట్ల బాలరాజు యాదవ్, గెల్లు శ్రీనివాస్ యాదవ్తో పాటు ఇతర brs పార్టీ నాయకులు pocharam srinivas reddy ఇంటికి వచ్చారు. లోపలికి వెళ్లే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా మా పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పోచారం శ్రీనివాసరెడ్డికి ఇంటికి వస్తే తప్పేముందంటూ brs నేతలు ప్రశ్నించిన పరిస్థితి మనకు కనపడుతుంది. అదే క్రమంలో రేవంత్ రెడ్డితో పాటు వచ్చిన కొంతమంది కాంగ్రెస్ నాయకులు కావచ్చు, కార్యకర్తలు brs పార్టీ నేతలతో వాగ్వాదానికి దిగారు. ఇరు వర్గాల మధ్య కొద్దిసేపు ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. పిడిగుద్దులు గుద్దుకున్నారు, కొద్దిసేపు తోపులాట జరిగింది. ఈ క్రమంలోనే వెస్ట్ జోన్ డీసీపీతో పాటు సీఎం సెక్యూరిటీ ఆఫీసర్గా ఉన్నటువంటి గుమ్మి చక్రవర్తి కూడా కొద్దిసేపటి క్రితమే pocharam srinivas reddy ఇంటికి వచ్చారు. పరిస్థితిని సమీక్షించారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి pocharam srinivas reddy ఇంటి లోపల ఉండగా బాల్క సుమన్తో పాటు brs పార్టీ నేతలను లోపలికి ఎట్లా ప్రశ్నిస్తారంటూ ఇక్కడ ఉన్నటువంటి పోలీసులను ప్రశ్నించిన పరిస్థితి మనకు కనపడుతుంది. ప్రధానంగా ఇప్పటికే brs పార్టీ నేతలను అరెస్టు చేసి బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు తరలించారు. జరిగిన ఘటనపై దర్యాప్తు చేస్తున్న పరిస్థితి మనకు కనపడుతోంది. దీనిపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసిన తర్వాత brs నేతలను రిమాండ్కు పంపే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. మొత్తానికైతే brs పార్టీ తెలంగాణలో ప్రతిపక్షానికి పరిమితమైంది. 39 స్థానాలకే brs పార్టీ ఈసారి పరిమితమైంది. ప్రధాన ప్రతిపక్షంలో ఉంది కాబట్టి ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్యేలు పార్టీ మారారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పార్టీ మారారు. సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు పార్టీ మారారు. స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి పార్టీ మారారు. తన కుమార్తె కడియం కావ్యకు వరంగల్ ఎంపీ టికెట్ తెప్పించుకొని ఆయన ఎంపీగా గెలిపించుకున్న పరిస్థితి మనకు కనపడుతోంది. ఇదే క్రమంలో brs పార్టీకి సంబంధించిన దాదాపు 26 మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని brs పార్టీ శాసనసభ పక్షాన్ని విలీనం చేసుకునే దిశగా కాంగ్రెస్ పార్టీ అడుగులకు వేస్తోంది. అందులో భాగంగానే అత్యంత సీనియర్ నేతగా ఉన్నటువంటి pocharam srinivas reddy ఇంటికి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డితో పాటు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వచ్చారు. ముందుగా సీనియర్ నేతలను సైతం కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం ద్వారా brs పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అటు ఇటుగా కాంగ్రెస్ పార్టీలో చేరాలా వద్దా అనే మీమాంసలో ఉన్న ఎమ్మెల్యేలకు కూడా ఒక స్పష్టత వస్తుంది. వారు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరతారనే అభిప్రాయంలో కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఉన్నట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ఈరోజు పోచారం శ్రీనివాసరెడ్డిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. pocharam srinivas reddy సైతం రేవంత్ రెడ్డిని ప్రశంసలతో ముంచెత్తారు. ముఖ్యంగా రైతు నాయకుడిగా మొదటి నుంచి ఉన్నారు. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి రైతులకు అత్యంత మేలు చేకూర్చే పనులు చేస్తున్నారు. రైతులకు ముఖ్యంగా అనేక రకమైన ప్రయోజనాలు చేస్తున్నారు. ఇప్పటికే ఆగస్టు 15 లోపు రైతు రుణమాఫీ చేస్తామంటూ కూడా రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలోనే రైతు నాయకుడిగా, రైతు బాంధవుడిగా రేవంత్ రెడ్డి రాష్ట్రంలో పరిపాలన కొనసాగిస్తున్నారు కాబట్టి రాబోయే 20 సంవత్సరాలు కూడా రేవంత్ రెడ్డికి మంచి భవిష్యత్తు ఉందంటూ పోచారం శ్రీనివాసరెడ్డి రేవంత్ రెడ్డిని పొగిడిన పరిస్థితి మనకు కనపడుతుంది. ముఖ్యంగా పోచారం శ్రీనివాసరెడ్డి ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీలో కీలక నేతగా ఉన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర మంత్రిగా పనిచేశారు. ఇక 2012 సమయంలో ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడున్న తెలంగాణ ఉద్యమ పరిస్థితుల నేపథ్యంలో టీడీపీకి రాజీనామా చేసి brs పార్టీలో చేరారు. brs పార్టీలో చేరి బాన్సువాడ ఉప ఎన్నికల్లో brs పార్టీ ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2014లో రాష్ట్ర విభజన తర్వాత brs పార్టీ తరఫున బాన్సువాడ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది kcr క్యాబినెట్లో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశారు. 2018 అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఎమ్మెల్యేగా గెలుపొంది అసెంబ్లీ స్పీకర్గా పనిచేశారు. ఇప్పుడు 2023 అసెంబ్లీ ఎన్నికల్లోనూ బాన్సువాడలో ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత brs పార్టీ ప్రధాన ప్రతిపక్షానికి పరిమితమైన నేపథ్యంలో brs పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్గా పాల్గొన్నారు. ముఖ్యంగా మనం చూసుకుంటే కాళేశ్వరం లాంటి ప్రోగ్రాంను brs పార్టీ తలపెట్టినప్పుడు ఇంత వయసులోనూ పోచారం శ్రీనివాసరెడ్డి ktr తో పాటు ఒక రోజంతా కాళేశ్వరం టూర్కు వచ్చిన పరిస్థితి మనకు కనపడింది. kcr తో పాటు ktr కావచ్చు, brs పార్టీ తెలంగాణ భవన్లో ఏ కార్యక్రమం చేపట్టినా పోచారం శ్రీనివాసరెడ్డి హాజరయ్యేవారు. ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో తన కుమారుడికి జహీరాబాద్ ఎంపీ టికెట్ అడిగారు, కానీ brs పార్టీ ఎంపీ టికెట్ ఇవ్వలేదు. అదేవిధంగా నిజామాబాద్ డిసిసిబి చైర్మన్గా pocharam srinivas reddy ఉన్నప్పుడు అక్కడ డైరెక్టర్లు పోచారం శ్రీనివాసరెడ్డిపై అవిశ్వాసం పెట్టారు. ఆయన స్వచ్ఛందంగా రాజీనామా చేశారు. ఇట్లాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలోనే పోచారం శ్రీనివాసరెడ్డిని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సంప్రదించింది. పార్టీలోకి వస్తే సముచిత స్థానం కల్పిస్తామని చెప్పారు. ఉమ్మడి నిజామాబాద్ నుంచి రాష్ట్ర మంత్రివర్గంలో ఎవరికీ అవకాశం ఇవ్వలేదు కాబట్టి పోచారం శ్రీనివాసరెడ్డిని రాష్ట్ర మంత్రిగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చేసే అవకాశం ఉన్నట్లు కూడా ప్రచారం జరుగుతోంది. మొత్తానికైతే pocharam srinivas reddy ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారని చెప్పుకోవచ్చు.
Right, thanks for the update Saveen.